మరి ములకల్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల తండ్రి బాబురెడ్డి మరణమైపోతే మరి బాబురెడ్డికి ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకుండబడిగే నువ్వన్నమాట నిజమేనమ్మా. కొడుకులుండే కన్న తండ్రిని ధర్మంగా దానం చేసుకుంటారు. బిడ్డలుంటే తండ్రి చచ్చిపోయినా తల్లి చచ్చిపోయినా తల్లిదండ్రి మీద వాడి కలకల కలకల కంటతాడ పెడతారు. ఎల్ల బాబురెడ్డికి ఇద్దరు బిడ్డలు ఉండబడిగే నాయనా ఓ బాబు బాబురెడ్డి,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా?
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నీ బంగారు ముఖంపు కాదే ఓ నాయనా,
నీది బంగారు మోకము కాదే ఓ నాయనా,
ఇక బంతి పూల సాయలుండే ఓ నాయనా,
అయ్యో బంతి పూల కాయలుండే ఓ నాయనా,
ఇక బండల కలిపినాడా గా దేవుడు,
అయ్యో బండల్ల కలిపినాడా దేవుడు,
నీ సిరికై మాటలు కాదే ఓ నాయనా,
నీ సిలకాయ మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
ఇక తెల్లార పొద్దుకూకే ఓ నాయనా,
అయ్యో తెల్లారి పట్టు మూకే ఓ నాయనా,
ఇక ఇవాడితోని బాబు ఓ నాయనా,
అయ్యో ఇవాడి తోటి బాబు ఓ నాయనా,
నీ పండుగలు పడవట్టే ఓ నాయనా,
నీ పండుగలు పొడవట్టే ఓ నాయనా,
ఇక నువ్వులేని మన ఇల్లు ఓ నాయనా,
అయ్యో నువ్వులేని మన ఇల్లే ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
నువ్వు ఏ తవ్వనస్తావాని ఓ నాయనా,
నువ్వు ఏదో వనత్తవాని ఓ నాయనా,
ఇక ఎదురు చూడు అన్నవయ్యా ఓ నాయనా,
నువ్వు ఎదురు చూడు అన్నవయ్యా ఓ నాయనా,
ఇక ఎదురు చూడమన్నవయ్యా బాబురెడ్డి,
ఎదురు చూడు అన్నవయ్యా బాబురెడ్డి, అయ్యో బిడ్డలారా, అయ్యో బిడ్డలారా, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే
ఇక అయ్యో బిడ్డల్లారా, అయ్యో బిడ్డల్లారా, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే రవలల్లా, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే మౌనిక, నేను పోతాయున్నా, నేను వెళ్ళిపోతాయున్నా, నా బాకి తీరే బిడ్డ, రుణం తీరే బిడ్డ, నాకు ఇద్దరు బిడ్డలని ఒక్క కొడుకు అని సంబరపడితే బిడ్డ, సంతోషపడితే నా సంబరపాడు
బిడ్డరావే బిడ్డ, బిడ్డనే మౌనిగా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాగి తీరే బిడ్డ, నా గుణం తీరే బిడ్డ, ఇద్దరు బిడ్డలని నాకు ఒక్క కొడుకు అని సంబరపడుతున్న బిడ్డ, సంతోషపడితే నా సంబరపాడు వాడా, సౌలల్లా వేరే, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, కొడుకరారా కొడుక, కొడుకరేవి రేపు, రేపు రేపటి కల్లా, రేపు పండుగ వచ్చిన నాడు, పాపం వచ్చిన నాడు, మన ఇంటి ఆడ బిడ్డలు, ఇంటి ఆడ బిడ్డలు,
సౌలల్లా వేరే, నేను పోతాయున్నా, వెళ్ళిపోతాయున్నా, కొడుకరారా కొడుక, కొడుకరేవి రేపు, రేపు రేపటి కల్లా, రేపు పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు, ఇంటియాడా బిడ్డలు, మన ఇంటియాడా బిడ్డలు, మా అమ్మగారు ఇల్లాని, నాశపాడిరా కొడుక, మన ఇంటికి వస్తే బాబులేడు అని దూరం కొట్టావోకు, దూకరించావోకు, నొచ్చినోట మాట మాటలానావోకు, నొచ్చినోట మాట మాటలంటే కొడుక చెట్టుకెత్తరు బిడ్డలు, గుట్టకెత్తరు బిడ్డలు, నీకు ఎల్లువాను ఉంటే చీర పెట్టర కొడుక, ఎల్లువాను లేకుంటే కలువు చేతుల పెట్టి కాళ్ళు మొక్కుర కొడుక, పేదవాళ్ళు బావాలు బావలైనా కొడుక, బావలు పెద్దోళ్ళు, ఇక బావలు వచ్చిన నాడు కడుపులా తలబెట్టి కాళ్ళు మొక్కుర కొడుక, నీకు బుద్ధి జ్ఞానం చెప్పా నా కొడుక,
ఇల్లాని ఆశపాడిన కొడుక మన ఇంటికి వస్తే మా బాబులేడు వాడి దూరగొట్టావకు, దూకరిస్తావకు, నొచ్చినోట మాట మాటలానావకు, నొచ్చినోట మాట మాటలంటే కొడుక చెట్టు కత్తరు బిడ్డలు, గుట్ట కత్తరు బిడ్డలు, ఎల్లువాను ఉంటే చీరబెట్టుల కొడుక, ఎల్లువాను లేకుంటే కలుగు చేతులు పెట్టి కాలు మొక్కుల కొడుక, పేదవాళ్ళు బావాలు బావలైన కొడుక, బావలు పెద్దోళ్ళు, బావలొచ్చిన నాడు కలుగులా తల పెట్టి కాలు మొక్కుల కొడుక, నీకు బుద్ధి జ్ఞానము చెప్ప నా కొడుక,
నేను భూమి మీద లేను కదరా నా కొడుక,
నేను మీద లేను కదరా నా కొడుక.
నా కొడుక వివేకు, ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు కొడుక, వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎచ్చి ఉండాలి, మా అమ్మగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు. అట్లా ఎందుకు కోరుకుంటారని అంటే అమ్మగారు ఎల్లు కలిగి ఉన్నట్టయితే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో బలమో ఓ షీరో షారో పెడతారన్న ఆశ ఉంటుంది ఆడపిల్లలకు. మరి నువ్వేదన్నా ఒక్క మాట నొచ్చినోట మాట అంటే మా బాబే లేడు, మన ఇంటికి మీరెందుకు వస్తారు రాని నువ్వు ఒక్క మాట నొచ్చినోట మాట అంటే నా కొడుకా, ఇలా మా బాబు లేకపోయే బతికరా, మా తోడ పుట్టినోడు మమ్మల్ని కాదంటాను దాని ఆడపిల్లల మనసు నొచ్చిపోతుంది. ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది, కొన్నోడు కోసి కుప్పలేసిన ఆడోళ్ళ మనసుకు బాధని బియ్యదు గాని కన్నోడే కానీ తోడ పుట్టినోడే కానీ అనకనక ఒక్క మాట అంటే ఆడపిల్లలకు బాయిల వంటి సాబుద్ధి అవుతుంది ఆట కొడుకా. కొడుకా నేను పోతన్నా, నా కొడుకు లోపల నాకిద్దరు బిడ్డలు, నాకొక్క కొడుకాని నా కొడుకు బతకాల, నా బిడ్డలు బ్రతకాల నాని నేను ఉప్పిడి ఉపాస ఉండి నా కండు పెద్దగా చేసి నా కడుపు చిన్నగా చేసి ములదాదుకున్నరా కొడుకా. బామా నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకా వివేకు, నిన్నుగన్న నీ తల్లి భాగ్య లక్ష్మి ఉంటుంది, నేను నీకు నమ్మిపోతన్నా కొడుకా. ఇక కట్టేటి బట్టాలు కట్టేటి బట్టాలు ఇక్కడ
కట్టేటి బట్టాలు, కట్టేటి బట్టాలు, బుక్కడంతా బువ్వ తల్లి కడుతూ కోరా.
తల్లి కలుసుకోరా కొడుకా వివేకు, మీ తల్లి భాగ్య లక్ష్మి ఇక భూములు అడిగేది జాగలు అడిగేది కాదు, ఆగో ఎండి కొనం అనేది కాదు, బంగారం కొనం అనేది కాదు కొడుక. బుక్కడంత పువ్వ కట్టేడు బట్టలు కొడుక, సత్యవేల కరుసు బతుకుంటే బుక్కడు పువ్వు అంటారు కొడుక. నువ్వు మా తండ్రి లేడని తల్లి ఒక్క మాటంటే నా భర్త లేకపోయేపటికే నా కొడుకు నన్ను తిడతాడని నా పోటుల కాడికి వచ్చి నారా నన్ను ఏ గతి చేసి పోతుంది, నన్ను కొడుకు చేతుల బతుకు చేసి పోతుంది అని చెప్పి మీ తల్లి ఏడుతుంది కొడుక, తల్లి ఏడుతుంది కొడుక.
తల్లి ఏడుతుంది కొడుకా, తల్లి ఏడుతుంది కొడుకా, ఏడుతేడి తల్లిని ఏడవనీయా పోకు.
ఏడుసేటి తల్లి ఎడవనియ్యా బామరావే బావా, బామరావే బావా, బామ భాగ్యలక్ష్మి చిన్ననాడు నాలో చిలకల జంట చిట్టిపోయేటి కాలం కాలం వచ్చిన బామ పడుసునాడు మనది పావురాల జంట మన జంటను బామ ఆ దేవుడు రాలేదు, ఆ నరుడు నమ్మలేదు, నేను పోతాయున్నా అందుకొరకే అంటారవ్వా.
నారాలే నారా, బామరావే బామ, బామ భాగ్యలక్ష్మి, చిన్ననాడు మనది చిలకరాది జంట, తిట్టిపోయేడి కాలం, కాలం వచ్చిన బామ, పడుతున్నాడు మనది పావురాల జంట, మన జంటనే బామ, నా దేవుడు రాలేదు, నరుడు నమ్మాలేదు, నేను పోతా ఉన్నా.
గా గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం ఆట, బల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇద్దరు రాలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవారికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా. బామ మన కొడుకు పైన వన్నడా, మన బిడ్డలు మన మనవలు మనవరాళ్ళు పైన వన్నడా. ఇక అయ్య మన వారాళ్ళు, అయ్య మన వారాలా, నా బాకి తీరినాది, ఆ రుణం తీరినాది, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లాలని సంకనెత్తుకుంటే సంకకాయ
అయ్య మన వారాలు, అయ్య మన వారాల, బాగి తీరినాది, రుణం తీరినాది, మీరు పుట్టిననాడు నా బిడ్డ పిల్లాలని సంకన తూకుంటే సంకకాయ కాదే, బుధాన తూకుంటే బుధకాయ కాదే.
బుధనెత్తుకుంటే బుధకాయ నా బాకి తీరిపోతాను బిడ్డలారా అని ఆ బాబురెడ్డి వేదనాడు.
ఆ, ఆ,
గట్ల బిడ్డలుంటే పడికే మనవలు మనవరాళ్ళు అక్క చెల్లెళ్ళు దాయాది బలగము మరి మా బాబు లేడని చెప్పి కలకల కలకల కంటతాడ పెట్టిండ్రమ్మా.
ఆ,
గట్ల మనకు బిడ్డలు లేరంటివా బామో.
ఏయ్!
ఆగో తల కొరిమి పెట్టే కొడుకు లేడని ఎడతన్నవా బామా వసుందరా.
ఆ!
రారాజు రారాజు త్రివర్ణ మహారాజు అనుకున్నాడు. బామా ఇప్పటికైనా అప్పటికైనా నువ్వు బాధపడుతున్నావు, కొడుకులు లేరని బిడ్డలు లేరని గాని ఆడవాళ్లకు పూర్వ జన్మ సుకృత పుణ్య ఫలాన పుణ్యం కొద్ది పురుషులాట, దానం కొద్ది పిలగలు ఉడతారాట. అదృష్టం మంచిదైతేనే ఆడపిల్లలకు అన్నదమ్ములు దక్కుతారాట. ఓ బామాయ్య నువ్వు బాధపడకు అన్నాడు. మరి ఇప్పుడే ఏగిరపుగా ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని ఆగో తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీ గయముల వాడ పుణ్యక్షేత్రాలు తిరిగి ఆగో సంతానం తెచ్చుకుందామన్నాడే త్రివర్ణ మహారాజు.
అమ్మవారు వసుంధరాదేవి చేసుకున్న భర్త త్రివర్ణ మహారాజు దగ్గర సెలవు తీసుకున్నదయ్యా. ఆ ఇళ్ళల్లో ఉన్నతనం బండల్లో పోసుకొని భగవంతుని పూజలకెట్లా పోతున్నది ఓ రామ రామో. అందుకొరకే చూడు ఎవలారా అక్కలారా ఆలకించేటి దాతలారా, మానవ జీవితం చూడుండ్రి ఎవ్వలారో. మానవ జీవితం లోపల భూమి మీదకి వచ్చినాడు మానవ జీవితం ఏమి కోరుకుంటది? కొడుకులు పుట్టాలి, కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలనుకున్నదయ్యా. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతంబుగాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు, బంధుజాలము నిన్ను బ్రతికించి దురలేరా, బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమైన కొంతవారు. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచి నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. కన్న తల్లి ఏమనుకున్నది వసుంధరాదేవి, నేను కొడుకుల గనాలే నా కోరిక తీరాలి, బిడ్డల గనాల భ్రమల తీరాలనుకున్నదయ్యా. ఇళ్ళల్లో ఉన్న తను బల్లల్లో పోసుకున్నది బండి.